రైతే వెన్నెముకన్న దేశాన ఆ రైతుకి గోరీ కడతారు. వినరా వినరా ఓ నరుడా, బ్రహ్మం మాట పొల్లుబోదురా, కాల జ్ఞానం కల్లగాదురా. వినరా వినరా ఓ నరుడా. అప్పెగ్గొట్టం తప్పుగాదని అధికారంగా చెబుతారు. అప్పులు పుట్టక పేద సాదా అలో లక్షణ అంటారు. వినరా వినరా ఓ నరుడా. గోదావరి తీరం ఎత్తు పేరుతో పారేను. వినరా వినరా ఓ నరుడా. ఆదోనిలో అద్భుతముగా కప్పకోడి వలె కూసేను. శ్రీశైలంలో రాతి బసవయ్య కాలు దువ్వి రంకేసేను, కాలు దువ్వి రంకేసేను. తిందామంటూ తిన్నింటి వాసాలే లెక్క పెడతారు. వినరా వినరా ఓ నరుడా. ప్రభుత్వములే మారేను, ప్రజారాజ్యమే వచ్చేను. చట్ట ನಮ್ಮ ಜನತೆಯ ಹಣವ ಮಾಡುವ ಹಣವ ಮಾಡುವ. ಶಿవాజಿ సమున హిందూ స్వర.
ప్రజల కొరకై పల్లెల ప్రగతికి పాని ముట్లని ఆదరించు వేళ శరణం.
ఓం లక్ష్మీం క్షీరసముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతముఖ్యవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరస్యాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతీం శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశోపాశమభీతిముద్రాం కర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం జగదీశ్వరీం త్వాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే.
ఏదో.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన ఉత్సవాలని పురస్కరించుకొని ఈరోజు భీమ్గల్ నందిగల్లిలోని బ్రహ్మంగారి గుట్ట వద్ద స్వామివారి చిత్రపటం ఊరేగింపు మరియు అన్నసత్రము ఉంటాయి. దీనికి సంఘ సభ్యులందరూ భీమ్గల్ మండల కేంద్రంలోని అన్ని సంఘ సభ్యులందరూ కూడా హాజరైనారు.
వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధనోత్సవాలు ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి నాడు నందిగల్లిలోని వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులు ఘనంగా నిర్వహిస్తారు. ఇది మా తాత ముత్తాతల కాలం నుంచి వెళ్ళి ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్క సభ్యుడు తన వంతుగా సహకారాలు అంది అందిస్తారు.
విశ్వకర్మ
జై పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి.
మనుమయ భీమ్గల్ విశ్వకర్మ మనుమయ సంఘ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం బ్రహ్మంగారి గుట్ట కాడ బ్రహ్మంగారి ఆరాధనోత్సవాలు జరుగుతాయి. ఇది ఎప్పుడు ప్రతి సంవత్సరం మేము ఖచ్చితంగా గొప్పగా జరుపుకుంటాం. దీనికోసం మేము ప్రొద్దున ఆరు గంటలకు వచ్చి ఇక్కడికి ఎనిమిది గంటల నుంచి బస్టాండ్ నుంచి శోభయాత్రగా బయలుదేరి పది గంటల వరకు చేరుకొని ఇక్కడ పూజలు ఘనంగా జరిపించి తర్వాత ఒంటి గంటకు అన్నదాన సత్రం పెడతాం. దీనికి గ్రామం నుంచి అందరూ అనేక మంది వచ్చి ఖచ్చితంగా దేవుణ్ణి దర్శించుకొని అన్నప్రసాదం స్వీకరిస్తారు. చాలా చాలా గొప్పగా జరుపుకుంటాం, చాలా సంతోషకరంగా జరుపుకుంటాం. జై విశ్వకర్మ. మన బ్రహ్మంగారి గుడి గుట్ట పైన ఉంటుంది. ఇక్కడ కింద కాకుండా గుట్ట పైన ఉంటుంది. చాలా అద్భుతంగా గుట్ట పైన ఉంటుంది. ఇక్కడ డైలీ ప్రతిరోజు పూజలు అందుకుంటాడు దేవుడు. అందరూ వస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. చాలా స్వయంభుగా వెలిసిన బ్రహ్మంగారు ఇక్కడ చాలా గొప్పగా ఉంటుంది.
ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం యొక్క ప్రత్యేకత ఏమిటంటే పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు సంవత్సరంలో ప్రతిష్ఠించబడినది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము వైశాఖ శుద్ధ దశమి ఈరోజు స్వామివారి జీవసమాధి అయిన రోజు మళ్ళా ప్రతిష్ఠించిన రోజు ఏది? చైత్ర శుద్ధ పంచమి, ఉగాది అయినాక ఐదు రోజులకు అప్పుడు ఒకసారి ఉత్సవం జరుగుతుంది. తర్వాత రెండో ఉత్సవము ఇది. ప్రతి సంవత్సరం రెండు కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. భక్తులు కూడా చాలామంది అధికంగా పాల్గొంటారు. మళ్ళీ ఏ కోరిక కోరుకున్నా కానీ ఆ కోరిక సిద్ధింపజేసే దైవము ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి. అందుకనే భక్తులకు అపారమైన నమ్మకము. వాళ్ళు కూడా చాలా భక్తి శ్రద్ధలను వచ్చి పూజా పునస్కారాలు దర్శనం చేసుకొని యథావిధిగా చే చేస్తారు.
నిత్య పూజ జరుగుతుంది ఇక్కడ.
ఇంకా శ్రీ స్వామివారి యొక్క ఆశీస్సులతో ఏ కుల తారతమ్యం లేకుండా అందరూ భక్తులు భక్తి శ్రద్ధలతో వచ్చి వాళ్ళ కోరికలు తీర్చుకొని ఇక్కడ అన్నసత్రం జరుగుతుంది.
చెప్పు.
అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి తీర్థప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి ఆశీస్సులకు పాత్రులవుతారు. అందరికీ సుఖ సంతోషాలతో ఉంటారు.
రైట్.